Karthika Masam చివరి రోజు శుక్రవారం, అంటే శుక్రవారం రేపు ఎల్లుండ Karthika Masam లాస్ట్ రోజు అమ్మవారి సన్నిధిలో లక్ష దీపారాధన చేయడం జరిగింది. అలాగే మహిళా మణి సోదరులందరికీ కూడా, పెద్దలకి అలాగే సోదరిమణులకి అందరికీ కూడా నా వంతుగా ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అట్లాగే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలని మా Pawan Kalyan గారు ఏదైతే sanathana Dharmam పాటించి ముందుకు నడుస్తున్నారో ఆ సనాతన ధర్మాన్ని భావించి ఈరోజు నా వంతు సాయంగా ఈ చిన్న చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా sanathana Dharmam పాటించి అందరూ కూడా సేవా మార్గంలో నడవాలని, ప్రతి ఒక్కరూ సేవ చేసే భాగ్యం ఆ తల్లి కరుణిస్తుందని, అందుకే అమ్మవారి సన్నిధిలో లక్ష హారతులు దీపం వెలిగించి ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.